అక్కన్నపేట మండలం, సిద్దిపేట జిల్లా, నందరపు సంపత్. గతంలో నాకున్నది ఏంటనంటే, నాకు ఒక ఆస్తి ఉన్నదనంటే నా నాన్న తరఫున ప్ర ప్రభుత్వానికి సంబంధించి నాలుగు వందల తొంభై ఒకటి సర్వే నెంబరు భూమి ఉన్నది. అందులో ఏంటనంటే భూమి కోల్పోయినా కోల్పోయిన తర్వాత మా అమ్మ నాన్న లేకుంటే వాళ్ళు రిపోర్ట్ వాళ్ళు ఎంఆర్ఓ సార్ నుంచి ఫోన్ చేసి, సంపత్ నువ్వు రా, నీ చెక్ మేము ఎంజాయ్మెంట్లో పేరు వచ్చింది, చెక్లో మేము సైన్ చేయాలంటే రెండు వేల పదహారు పదిహేడులో సైన్ చేసిన, నీకు పైసలు వస్తాయి బిడ్డ, సరే నువ్వు సపరేట్కుండా అని చెప్పేసి అన్నారు. అన్నాక తర్వాత మోక మీదకి బీఆర్ఓ ఉండే, ఇప్పుడు ఆర్ఐగా పనిచేస్తాడు ఇక్కడ మన హుస్నాబాద్లో, రాజు సార్ అంటే ఆయన మోక మీదకి వచ్చిండు. వచ్చి దీంట్లో ఏం దుంతులు పడవ అని చెప్పేసి రాపిచ్చిండు. ఆ మోక మీద నేను ల్యాండ్ కూడా చూపించిన. చూపించిన తర్వాత సరే ఎన్నడుకున్నా నాకు పైసలు వస్తాయి కదా అని చెప్పేసి చెప్పులేరు దాకా ఐదేళ్ళ నుంచి పొట్టు పొట్టు తిరుగుతానా. తిరిగిన టైంలో సందర్భాలలో నాకు వచ్చింది ఏంటంటే వీళ్ళు వీళ్ళిత వీళ్ళు వీళ్ళు మార్పిడి చేసి మళ్ళీ వేరే వాళ్ళకి పైసలు ఇప్పించేటట్టు చేసిర్రు. చేసిన తర్వాత నిజంగా ఒక అడ్వకేట్ దగ్గరికి పోయినా, అక్కడ మన కోర్టులో పోతే అయినా ఉండేవాడు. రెండు వేల పది పదకొండు పహాణి తీసుకురా అంటే అక్కన్నపేట మండలం నుంచి నేను తీసుకపోయినా అందులో కూడా నా పేరే ఉన్నది, మా నాన్న పేరే ఉన్నది, ఇప్పుడు నాన్న పేరే ఉన్నది. మొన్న మెన్షన్ చేసిన సార్ పేరు మంత్రి సార్ కూడా చేసిండు. నాకు బాధ ఏం లేదు. నా అక్కకు పెళ్లి చేసిన, రెండు సార్లు చేసిన, వన్ టైంలో చేసినప్పుడేమో భర్త చనిపోయిండు, ఏది రోడ్డు ప్రమాదంలో చనిపోయిండు. రేపు దుబాయ్ పోతాననగా ఇలా నైట్లో చనిపోయిండు. తర్వాత మళ్ళీ మా అక్క అంత బాధలు ఉన్నా కానీ మళ్ళీ మా అమ్మ నాన్న వికలాంగులైనా వాళ్ళిద్దరు నెత్తిపోసుకున్న తర్వాత ఇద్దరు చనిపోయినాక కూడా రెండో పెళ్లి కూడా నేను ఎక్కడో అప్పు తీసుకొచ్చి మళ్ళీ పెళ్లి చేసిన. నాకంటే ఇప్పుడు ఏ కోరిక లేవు. నేను ఏడి పోయినా నా దస్తవేత్రాలు సాక్షాత్తు ఉన్నాగా కూడా ఈ ప్రభుత్వ అధికారంలో ఎందుకు పని చేస్తలేదు, ఎందుకు నిర్లక్ష్యం చేస్తానని చెప్పేసి నేను అడుగుతానా. దీని గురించి కానీ చేసేది ఒకటే, మనం ఉన్న దాని గురించి మాట్లాడుకుందాం అని చెప్పేసి అనుకుంటే మాట్లాడదాం, కాదు గీది అనుకోండి. ఈ సంచలనంగా మీరు వేరే తప్పు దవ్వ దారి పట్టిరు, పైసలు తీసుకొని వేరే పని చేసిరు. పని చేసి కూడా ఇంతవరకు ఆ రిపోర్ట్ రిపోర్ట్కి ఫోన్ చేస్తే రిపోర్ట్ కోసం రెండు రోజులు దరఖాస్తు పెడితే ఇన్ని నెంబర్ రాసి ఒక్క సర్వే నెంబర్లో కూడా నా సర్వే నెంబర్ కనబడతలేదు. బయట మీ సేవలో పోతే ప్రాజెక్ట్ అని కనబడుతుంది, లోపలికి అయితే ఇది కనబడుతుంది. ఎందుకు ఇంతగానో మోసం చేస్తారు? గౌరవెల్లి ప్రాజెక్టు మీద ఇప్పుడు నాలుగు వందల ముప్పై ఏడు కోట్ల నుంచే ఏదో శాంక్షన్ చేసారు కదా, ఇంకెంతగానో తింటారో తినుర్రి. మంది భూములను నువ్వు దోసుకుంటే ఏ మాత్రం నీ పిల్లలకైనా శాపాలు పడతాయి, గుర్తుపెట్టుకోర్రి. ఇదే గవర్నమెంట్ ప్రాజెక్టు మీద వందకు వంద శాతం చెప్తున్నా, చాలా మంది పైసలు ఇచ్చి నా ఒక్క ఎకరం భూమి కోసం నేను అంటలేను, చాలా మంది కూడా అడ్డదారులు దొక్కి ఎంఆర్ఓను విఆర్ఓను ఆర్ఎల్ను లంచాలతోటి ఆడుకొని ఇక్కడి నుంచి చాలా మంది ట్రాన్స్ఫర్ అయి పీకిరు. కానీ ఇంతవరకు ఏ పేద కుటుంబానికి న్యాయం జరిగిన విషయం అనేది గవర్నమెంట్ కాడ ఇంతవరకు లేదు. అది కనుక జరిగినట్టయితే నా అసంటోడు పత్తి మంది వరకు ఇక్కడికి వచ్చి నేను ధర్నా చేయ, రాస్తారోకో చేయ, ఒక ప్రజా రాజా నాయకుడు నేను, కాంగ్రెస్ పార్టీ లీడర్ని. ఇంత ఉండి ఆ ప్రభుత్వంలో ఉన్నప్పుడు కూడా పని కాలే, ఈ ప్రభుత్వంలో ఉన్నప్పుడు కూడా పని అవుతుందని అనుకోలే. నాకు ఉంటే కాదని కాదు, సార్ రాసిత కూడా పట్టించుకోని వ్యవస్థ. అక్కడ తప్పు జరిగింది ఉన్నాక ఎవరు న్యాయం చేస్తాడు? పైసలు తిన్నాడు పీకిడు, కొండలేడు సార్ కావచ్చు, ఇంకెవరో కావచ్చు, ఎవరున్నారు మొత్తం పీకిరు. నా నూట పదకొండు బై ఫోర్లా.